ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నేను అలాంటి రాజశేఖరుణ్ణి చూసి మాట్లాడే ప్రయత్నం చేయబోతూ ఉంటే వెంటనే అతడన్నాడు, నాయనా, నేను రామభద్రుణ్ణి, నా పేరు మీదుగా నువ్వు భాగవతాన్ని తెలుగులో వ్రాయవలసింది, నీకు జన్మబంధం తెగిపోతుంది అని ఆనతిచ్చి తిరోహితుడయ్యాడు. అంతలోనే నేను కన్నులు తెరిచి చూసి ఆశ్చర్యంతో నా మనస్సులో ఇలా అనుకుంటూ ఉన్నాను. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట, పలికెదవే రెండుగాథ పలుకగనేలా. పలికెడిది భాగవతము అట పలికించెడువాడు రామభద్రుండు, అటనే పలికిన భవహరమగును, అట పలికెదవే రెండుగాథ పలుకగనేలా. నేను వ్రాయబోయేది భాగవతము, నా చేత రాపించేటువంటి వాడు, పలికించేటువంటి వాడు రామభద్రుడు. అదే నేను పలికితే భవబంధాలు పరిహారమవుతాయట. కాబట్టి పలికితే భాగవతమే పలుకుతాను, వేరే గాథలను నేను పలకను అన్నారు పోతనామాత్యుల వారు. స్వస్తి.